సూర్యభగవానుడి రథానికున్న ఆ ఏడు గుర్రాలు కేవలం పురాణగాథలు మాత్రమే కాదు, వాటి వెనుక వేల సంవత్సరాల ప్రాచీన శాస్త్ర విజ్ఞానం దాగి ఉందని మీకు తెలుసా? ఆకాశంలో బంగారు రథంపై విరాజిల్లే సూర్యుడు, ఆ రథాన్ని లాగే ఏడు గుర్రాలు, వాటిని వేదాల్లో ఛందస్సులు అని పిలుస్తారు. గాయత్రి, బృహతి, ఉష్ణిక్, జగతి, పంక్తి, అనుష్టుప్, త్రిష్టుప్. ఇవి కేవలం పేర్లు కాదు, వీటన్నీ వేద ఛందస్సుల సంకేతాలు. సూర్యకాంతి తెల్లగా కనిపించినప్పటికీ అది నిజానికి ఏడు రంగుల సమ్మేళనం. Violet, indigo, blue, green, yellow, orange, red. అంటే సూర్యుడి ఏడు గుర్రాలు కాంతి యొక్క ఏడు రంగులు. మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితమే ఈ సత్యాన్ని గ్రహించారు. సూర్యుడి రథసారథి అరుణుడు. ఈయన కాళ్ళు లేనివాడు అని పురాణాలు చెబుతాయి. అది నిజానికి సూర్యోదయానికి ముందే కనిపించే ఆ ఎర్రని కాంతికి సంకేతం. సూర్యుడి రథానికి ఒకే చక్రం ఉంటుంది. ఆ చక్రానికి పన్నెండు భాగాలు. అవి సంవత్సరంలోని పన్నెండు నెలలు. అంటే కాలచక్రం కూడా సూర్యుడి ఆధీనంలోనే ఉందని భావం. అందుకే మన ఋషులు సూర్య నమస్కారాలను ప్రవేశపెట్టారు.
ఉదయాన్నే సూర్యకిరణాలు శరీరంపై పడితే విటమిన్ డి లభిస్తుంది. మన బయలాజికల్ క్లాక్ క్రమబద్ధమవుతుంది. రక్తప్రసరణ మెరుగవుతుంది. హార్మోన్లు సమతుల్యంగా పనిచేస్తాయి. సూర్యనమస్కారంలోని ప్రతి ఆసనం మన శరీరంలోని ఒక్కో చక్రాన్ని ఉత్తేజితం చేస్తుంది. ప్రాణశక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. సూర్యాష్టకం పఠించడం వల్ల మనసుకు ప్రశాంతత, శరీరానికి ఆరోగ్యం. సూర్యుడికి నీటిని అర్ఘ్యంగా వదిలేటప్పుడు ఆ నీటిధార ఒక పట్టకంలా పనిచేస్తుంది. సూర్యకిరణాలు ఆ నీటిగుండా వెళ్లి ఏడు రంగులుగా విడిపోయి మన కళ్లపై పడతాయి. ఇది ఒక ప్రకృతి సిద్ధమైన కలర్ థెరపీ. రాగి పాత్రలో నీటిని వదలడం కూడా యాదృచ్ఛికం కాదు. రాగి నీటిని శుద్ధి చేస్తుంది, శక్తిని నిల్వ చేస్తుంది. సూర్య ఆరాధన కేవలం ఆచారం కాదు, శాస్త్రం, శాస్త్రం, ఆరోగ్యం ఇవన్నీ కలిసిన జీవన విధానం. సూర్యుడే జగచ్చక్షువు, సూర్యుడే ప్రాణశక్తి. ఓం భాస్కరాయ నమః.